ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువుల నిషేధిత చర్యలు తీసుకుంది. దీనిలో భాగంగా tenali పురపాలక సంఘం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్ల సేకరణ ప్రజల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో నూట ఇరవై మైక్రాన్ల కన్నా తక్కువ మందం కలిగిన ప్లాస్టిక్ వస్తువులను నిర్మూలించేందుకు తీసుకుంటున్న చర్యల నేపథ్యంలో మున్సిపాలిటీలో ప్రత్యేకంగా ప్లాస్టిక్ వస్తువుల సేకరణ కోసం రెండు కలెక్షన్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, ఇతర వస్తువులు తీసుకొచ్చిన వారికి తిరిగి ఒక కేజీ టొమాటో, ఒక కేజీ పంచదార కానీ, ఒక కేజీ సేమియా లేక ఆరు కోడిగుడ్లు, హాఫ్ లీటర్ పాలు వంటివి బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిశుభ్రత ప్రమాణాలను మరింతగా పెంచే లక్ష్యంతో ప్లాస్టిక్ నివారణ చర్యలు చేపట్టినట్లు తెలియజేశారు. ప్లాస్టిక్ పుల్లలతో కూడిన ఇయర్బడ్స్, ప్లాస్టిక్ పుల్లలు, ప్లాస్టిక్ జెండాలు, డెకరేషన్, థర్మాకోల్, చాక్లెట్లు మరియు ఐస్ క్రీములకు వాడే ప్లాస్టిక్ పుల్లలు, ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు, కత్తులు, స్ట్రాలు, ట్రేలు, స్వీట్ బాక్సులు వంటివి నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ ఉన్న వాటిని నిషేధించడం జరిగిందని చెప్పారు. నిబంధనలను అతిక్రమించిన వారిని పెనాల్టీ వేయడంతో పాటు షాప్ లైసెన్స్ కూడా రద్దు చేస్తామని వ్యాపారులను కూడా హెచ్చరించారు. సమావేశంలో training collector Power Swapnil Jagannath, chairperson Tadiboina Radhika, municipal commissioner Bandi Seshanna, assistant commissioner Lakshmipathi, municipal council సభ్యులు మానసారెడ్డి, జైపాల్, హరిరామ్, బ్రహ్మేశ్వరరావు, పిన్నారావు, వసంతరావు, యుగంధర్, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు. అంతకుముందు tenali పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా పనిచేస్తామని అధికారులు, సిబ్బంది ప్రతిజ్ఞ చేశారు.
This plastic has caused major problem. Uh, the most important problem is it, it drains the, uh, it blocks our drain, and which lead to mosquito breeding and various health issues. Further, uh, it lo- it makes our cities ugly. Uh, like for example, I come from Maharashtra. So the first thing I observe coming to Andhra Pradesh is lot of uh, garbage heaps everywhere. You go to any village, first thing you'll observe is garbage. Even if villages are clean, but first thing outsider will observe is garbage uh, lying around. That uh, makes uh, living very bad. So we have to change this percep- uh, perception, and for that we may, we must make this plastic ban effective.
మనందరికీ తెలిసిందే, ఈ రోజున శానిటేషన్ పరంగా ప్రతి వార్డుల్లో నలభై వార్డుల్లో ఏ వార్డులోకి వెళ్ళినా ఒక కలవట్టు దగ్గర ఎన్ని కవర్లు కానివ్వండి, ఖాళీ బాటిల్స్ కానివ్వండి, ఇలాంటివి ఎన్ని తీస్తున్నాము ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అవి ఒక్కసారి గమని మీరు గమనిస్తే దానివల్ల కలవట్టు దగ్గర ఆగిపోవటం జరుగుతుంది. ఆగిపోవటం ఆ డ్రైనేజ్లో వాటర్ ఎటు పోకుండా అక్కడే నిలిచిపోతున్నాం. ఆ నిలిచిపోవటాన దోమల ఉత్పత్తి ఎలా పెరుగుతుందో మనందరికీ తెలిసిందే. ఆ దోమల వల్ల మనకు అనారో ఎన్నో అనారోగ్యాల పాలవుతున్నాము. బోధకాలు కానివ్వండి, మలేరియా జ్వరాలు, ఇలాంటి ఎన్ని విషమ జ్వరాలు వస్తున్నాయో మనందరికీ తెలిసిందే. ఆ కవర్లు, ఈ బాటిల్స్ ఇలాంటివి పడటానే సరిగా పోయాయి కూడా అక్కడ ఎటు పోకుండా అక్కడ ఆగిపోటాన మన మన ఎక్కడ వెళ్ళినా ఏ వార్డులో చూసినా శానిటేషన్ అనేది అంత ఘోరంగా ఉండేది. నేను వచ్చాక నే నేనంటే నేను కాదు, అధికారులు కూడా ఉన్నారు, కానీ అందరూ వెళ్ళి ఆ శానిటేషన్ మీద దృష్టి పెట్టాం కాబట్టి ఈ రోజున మన శానిటేషన్ అనేది అక్కడ కొంత మరి సగం వరకన్నా మేము మెరుగుపరిచామని మేము అనుకుంటున్నాము. అలానే ప్రతిరోజు ఏ వార్డులోకి వెళ్ళినా కూడా సిల్టు పెట్టి ఒక గ్యాంగ్ వర్క్ లాగా చేపిస్తాం కానీ బ్లీచింగ్ కానీ.
పార్టీ వార్డులు ఉన్నటువంటి అందరూ కూడా నగర దీపికలు కానీ, ఆర్పీలు కానీ, ఎస్సీజీస్ కానీ, సామాన్య ప్రజానీకం కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వేస్ట్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని కలెక్ట్ చేసుకొని మనకు వచ్చి ఈరోజు ఇస్తున్నారు. ప్రమోషనల్గా మనం అందరం కూడా కలిసి వాళ్ళకు కేజీ ప్లాస్టిక్ ఇస్తే కనుక కేజీకి కమాడిటీస్ కొన్ని ఇవ్వాలని చేసి సూచించడంతో ఈరోజు ఈ యొక్క కమాడిటీస్ను కూడా మనము ఒక్క రూపాయి కూడా పెట్టలేదండి. అందరూ కూడా మేము సైతం అంటూ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం, దీనికి సపోర్ట్ చేస్తామని చెప్పేసి చాలామంది వచ్చి వచ్చారు. అందులో భాగంగా ఈరోజు ఇవాళ టమోటాస్ కానీ, గుడ్లు కానీ, పాలు కానీ, సేమియా కానీ, చక్కెర కానీ, మినపగుళ్ళు కానీ, అలాగే క్లాత్ బ్యాగ్ కూడా ఇస్తున్నారు సార్. డోనర్సే క్లాత్ బ్యాగ్ కూడా ఇస్తున్నారు. అందువల్ల దీన్ని ఈరోజు పురస్కరించుకొని మనం ప్రజలందరికీ కూడా ఒక స్లోగన్ ఇచ్చి సింగిల్ ప్లాస్టిక్ కూడా వాడొద్దు, దానివల్ల ఎన్నో యొక్క రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి.